అందరికీ నమస్కారం. ఓం శ్రీ గణేశాయ నమః. ప్రముఖ ఛానల్ ఫైవ్ యూట్యూబ్ నిర్వహిస్తున్న మెగా ఈవెంట్ చిత్రం భళారే విచిత్రం త్రిమూర్తుల శతజయంతి వేడుకకి శతసహస్ర వందనాలు. నా పేరు Modali Rajagopalam, retired A P E P D C L officer, అమీన్ పూర్, హైదరాబాద్లో ఉంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి తల వంచి పాదాభివందనం చేస్తున్నాను. కళను ఎంత ప్రోత్సహిస్తే అంత బాగా పైకి వస్తుంది, అందరికీ చాలా ఉపయోగంగా ఉంటుంది. నేను ఈ ఈవెంట్లో పాడిన పాటలన్నీ ఎంతో ప్రజాదరణ పొందినవి ఇప్పటికీ. ముందుగా నేను పాడుతున్న మొదటి పాట నిర్దోష చిత్రం నుంచి ఘంటసాల గారు ఎన్టీ రామారావు గారికి పాడిన పాట. ఎంతో నిండుగా ఉండి మనసు వేదనతో నిండిన మల్లెపూలతో చెప్పుకుంటున్న నందమూరి తారక రామారావు గారికి నిర్దోషి చిత్రం ద్వారా ఘంటసాల గారు పాడిన పాట. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే వినున్నారా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. జాబిలిలోనే జ్వాలలు రేగే, వెన్నెలలోనే చీకటి మూగే, జాబిలిలోనే జ్వాలలు రేగే, వెన్నెలలోనే చీకటి మూగే, పలుకగలేక పదములే రాక, పలుకగా లేక పదములే రాక, బ్రతుకే తానే బరువై సాగే. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. చదరిన వీణ రవళించేనా, జీవన రాగం చిగురించేనా. చదరిన వీణ రవళించేనా, జీవన రాగం చిగురించేనా. కలతలు పోయి వలపులు పొంగి, కలతలే పోయి వలపులే పొంగి, మనసే లోలో పులకించేనా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. నేను పాడుతున్న రెండో పాట డాక్టర్ చక్రవర్తి చిత్రానికి అక్కినేని నాగేశ్వరరావు గారికి ఘంటసాల గారు పాడిన పాట. తన పని ఎంతో శ్రద్ధగా చేస్తూ అడుగడుగున అపనిందలకు ఆవేదనకు గురి చేసిన ఒక డాక్టర్ అయిన అక్కినేని నాగేశ్వరరావు గారికి డాక్టర్ చక్రవర్తి చిత్రంలో ఘంటసాల గారు పాడిన పాట. మనసున మనసై బ్రతుకున బ్రతుకై, మనసున మనసై బ్రతుకున బ్రతుకై, తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై, తోడకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. ఆశలు తీరని ఆవేశములో ఆశయాలలో ఆవేదనలో చీకటి మూసిన ఏకాంతములో తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీ కోసమే కన్నీరు నింపుటకు, నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీ కోసమే కన్నీరు నింపుటకు, నేనున్నానని నిండుగా బలికే తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. చెలిమియ కరువై వలపే అరుదై చెదరిన హృదయమే శిలయై పోగా, నీ వ్యధ తెలిసి నీడగ నిలిచే తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. నేను పాడుతున్న మూడో పాట దేవత చిత్రంలో నందమూరి తారక రామారావు గారికి ఘంటసాల గారు పాడిన పాట. రైలు ప్రమాదంలో భార్య చనిపోయిందనుకుని దిక్కు తోచక మతి స్థిమితం లేక వానలో తడుస్తున్న ఎన్టీ రామారావు గారికి దేవత చిత్రంలో ఘంటసాల గారు పాడిన పాట. బ్రతుకంత బాధగా కలలోని గాథగా కన్నీటి ధారగా కలగిపోయే, తలచేది జరుగదు జరిగేది తెలియదు, బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక, గారడి చేసి గుండెను కోసి నవ్వేవు నీ వింతగాలిగా, బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. అందాలు సృష్టించినావు దయతో నీవు, మరల నీ చేతితో నీవే తుడిచేవులే, దీపాలు నీవి వెలిగించినావే గాఢాంధకారాన విడిచేవులే, కొండంత ఆశాడి ఆశ చేసి పాతాళలోకాన తోసేవులే, బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక.
ఒకనాటి ఉద్యానవనము నేడు కనము, అది ఏ మరుభూమిగా నీవు మార్చేవులే. అనురాగ మధువు అందించి నీవు ఆలాహన జ్ఞాన చేసేవులే. ఆనందనౌకా పయనించు వేళ లోకాన సంద్రాన ముంచేవులే. బ్రహ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. గారడి చేసి గుండెను కోసి నవ్వేవు నీ వింతజాలిగా. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. నేను నాలుగో పాట పాడుతున్నాను. అమరశిల్పి జక్కన్న చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారికి ఘంటసాల గారు పాడిన పాట. ఒక మహాశిల్పి బండరాళ్లను వర్ణిస్తూ మనిషి కంటే శిలలే నయమని ఏఎన్నార్ గారి నటనలో అమరశిల్పి జక్కన్న చిత్రానికి ఘంటసాల గారు పాడిన పాట. ఓహో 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 ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో. ఓ ఈ నల్లని రాళ్ళలో పాపాలకు తాపాలకు బహుదూరములోనున్నవి మునుల ఓలి కారడవుల మూలలందు పడియున్నవి ఈ నల్లని రాళ్ళలో. కదలలేవు మెదలలేవు పెదవి విప్పి పలుకలేవు, ఒలి అలికిడి విన్నంతనే. ఒలి అలికిడి విన్నంతనే జల జలమని పొంగి పొరలు ఈ నల్లని రాలలో.
పైన కఠినమని పించును, లోన వెన్న కనిపించును. జీవమున్న మనిషి కన్న శిలలే నయమని పించును. ఈ నల్లని రాలలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో. ఓ ఏ నల్లని రాలలో.